Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వాణి జైనందన్ని అడుగుతూ ఉంటుంది. ఇక జైనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగూ నాకు జానుకి కొన్ని రోజుల్లో పెళ్ళి అనుకుంటున్నారు కాబట్టి జాను కాలేజీకి వెళ్లకుండా ఉంటే బెటర్. అవసరమైన స్టడీస్ అన్నీ కూడా ఇప్పుడు ఫోన్లోనే చూసుకోవచ్చు కదా అని చెప్పి జైనందన్ జానుని అంటూ ఉంటాడు. అది కాదు సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటే, ప్లీజ్ జాను, ఈ సొసైటీలో నాకంటూ ఒక గౌరవం మర్యాద ఉన్నాయి. ఆ గౌరవ మర్యాదలను పోగొట్టకూడదు అనుకుంటే నువ్వు కాలేజ్ మానేస్తే మంచిది అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాను ఆలోచిస్తూ ఉంటుంది. సరే బాబు, మీరు వెళ్ళిరండి, జాను ఇక మీదట కాలేజీకి వెళ్ళదు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. నా బాధను నా భయాన్ని అర్థం చేసుకున్నారు, thanks మామయ్య గారు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి లక్ష్మి ఇద్దరూ కలిసి సుపర్ణిక వాళ్ళ ఇంటికి వెళ్తారు. భార్గవ్ తులసి వాళ్లకు ఎదురు వస్తాడు. సార్, ఖుషి పాపకు ఇప్పుడు ఎలా ఉంది? ఖుషి పాప ఎక్కడ ఉంది సార్ అని చెప్పి తులసి భార్గవ్ని అడుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఉంది తులసి, ఖుషికి రాత్రి టాబ్లెట్స్ వేశాం కదా, కాస్త బాగానే ఉంది అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఖుషి పాపను ఒక్కసారి చూస్తాను సార్ అని తులసి అడుగుతూ ఉంటుంది. నువ్వు చూడాలనే కదా తులసి నీకు ఫోటో పెట్టి మరీ ఇక్కడికి పిలిపించింది అని చెప్పి భార్గవ్ అంటాడు. అయితే ఒక్కసారి ఖుషి పాపను పిలవండి సార్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సుబ్బు సుబ్బు తులసి వచ్చింది అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఖుషి పాపకు తులసి వచ్చింది అన్న మాట వినిపించి తులసి అమ్మ వచ్చిందా, నా కోసమే వచ్చుంటుందా అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది. ఇక సుపర్ణిక ఖుషి పాప దగ్గరకు వెళ్ళి ఖుషి పాప హాల్లోకి వెళ్దారా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక సుపర్ణిక ఖుషి చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొని వస్తుంది. ఖుషి పాప తులసిని చూసి తులసి అమ్మ అని చెప్పి తులసిని హగ్ చేసుకుంటుంది. ఖుషి ఇప్పుడు ఎలా ఉంది, నీకు ఆరోగ్యం బాగుంటుందా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను తులసి అమ్మ అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. నైటు నీకు ఫీవర్ వచ్చిందని భార్గవ్ సార్ ఫోటో పెట్టారు ఖుషి, అందుకే నిన్ను చూడటం కోసం వచ్చాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి అమ్మ నన్ను చూడటానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఖుషి పాప తులసిని హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటుంది. పాపను చూడటానికి పర్మిషన్ ఇచ్చినందుకు thanks madam అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇంకొక కారణంతో కూడా నిన్ను ఇక్కడికి పిలిపించాను తులసి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఏంటి మేడం ఆ కారణం అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నిన్న ఏం జరిగిందంటే అని చెప్పి తులసికి జడ్జి గారు వచ్చి శ్రీకాంత్ పవర్ ఆఫ్ పటానీని తులసి పేరు మీద రాయటం ఇదంతా కూడా తులసి కళ్లకు కట్టినట్టు సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఆ ఆస్తికి నీకు ఎలాంటి సంబంధం లేదని సంతకం పెట్టి వెళ్ళవమ్మా తులసి అని చెప్పి భార్గవాలమ్మ తులసికి చెప్తూ ఉంటుంది. ఈ ఆస్తి గొడవలు మనకెందుకు తులసి, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేద్దాము, కాకపోతే అప్పుడప్పుడు పాపని చూడటానికి పర్మిషన్ ఇవ్వండి అంతే చాలు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ అదెంత భాగ్యం, వారానికి ఒకసారి వచ్చి పాపను చూసుకుని వెళ్ళండి అని భార్గవాలమ్మ చెప్తూ ఉంటుంది. మీరే రండి అని తులసి చెప్తుంది. అందరూ కూడా షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటారు. మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాను, కానీ ఖుషిని నాకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు మీరు కూడా సంతకం పెట్టాలి అని చెప్పి తులసి సుపర్ణికను అడుగుతూ ఉంటుంది. సుపర్ణిక షాకింగ్గా చూస్తూ ఉంటే, సుబ్బు ఏం ఆలోచిస్తున్నావు, మనకు కావాల్సింది ఆస్తి మాత్రమే, ఖుషి కాదు కదా, మనకి పిల్లలు పుడతారు కదా అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఇక సుపర్ణిక కాసేపు ఆలోచించి, తులసి నువ్వు చెప్పిన విధంగానే ఖుషి పాపను నీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు సంతకం పెడతాము, పవర్ ఆఫ్ పటాని నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు నువ్వు సంతకం పెట్టాలి అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, మీరు చెప్పిన విధంగానే సంతకం పెడతాను, ఎక్కడ సంతకాలు పెట్టాలో చెప్పండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక తులసితో అన్ని సంతకాలు కూడా సుపర్ణిక భార్గవ్ పెట్టించుకుంటారు. ఇక ఖుషి పాపం తీసుకొని నేను వెళ్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటే, వెళ్ళవమ్మా వెళ్ళు తులసి, ఇక మీదట ఈ ఇంటి వైపు కూడా చూడకు అని భార్గవాలమ్మ చెప్తూ ఉంటుంది. ఇక తులసి ఖుషి పాపను ఎత్తుకొని, ఖుషి మన ఇంటికి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటే, తులసి అమ్మ ఇక మీదట నేను మీతోనే ఉంటానా, భార్గవ్ మామ సుపర్ణిక అత్త నన్ను తీసుకురారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు ఇక మీదట సంతోషంగా మాతోనే ఉండొచ్చు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే మన ఇంటికి వెళ్ళిపోదాం పదా, తాతమ్మను చూడాలి తాతయ్యను చూడాలి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇక తులసి లక్ష్మి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఖుషి పాపను ఎత్తుకొని భార్గవ్ వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటారు. తులసి అంత ఈజీగా సంతకం పెడుతుందని అనుకోలేదు, తొందరగానే సంతకం పెట్టేసింది అని చెప్పి భార్గవ్ వాళ్ళమ్మ భార్గవ్తో చెప్తూ ఉంటే, ఆ తులసికి కావాల్సింది ఆస్తి కాదు, ఖుషి పాప మాత్రమే అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది. తులసిని తక్కువ అంచనా వేస్తున్నావు సుబ్బు, తులసి ఏదో ఉద్దేశంతోనే ఖుషి పాపను తీసుకెళ్లి పవర్ ఆఫ్ పటానీ మీద సంతకం పెట్టింది అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు భార్గవ్ అని చెప్పి సుపర్ణిక అడుగుతూ ఉంటుంది. ఆ తులసి మామూలుది కాదు, ఆ తులసి శ్రీకాంత్ బావగారినే వల్ల వేసుకుంది. అలాంటిది ఆస్తి మన పేరు మీద రాయటానికి ఎంత ఈజీగా ఒప్పుకుంటుందా అని భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు. దాని మొహంలే భార్గవ్, దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు అని సుపర్ణిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నీలిమ ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు ప్రేమించింది ఎవరై ఉంటారు? ఆ అమ్మాయి ఎవరో త్వరగా తెలుసుకోవాలి. ఆ అమ్మాయిని త్వరగా ఈ ఇంటికి కోడలుగా తీసుకురావాలి. ఈ కనిష్క పీడ వదిలించుకోవాలి. ఈ కనిష్క ఈ ఇంటి కోడలైతే కనుక నా స్థాయి తగ్గిపోతుంది, నన్ను పని మనిషిని చేస్తారు అని చెప్పి నీలిమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నీలిమ అలా ఆలోచిస్తూ సిద్ధు రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. సిద్ధు ఫోన్ ఛార్జింగ్ పెట్టి కనిపిస్తూ ఉంటుంది. సిద్ధు ఫోన్లో తప్పకుండా తను ప్రేమించిన అమ్మాయి ఫోటో ఉండే ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధు మామయ్య గారు పిలుస్తున్నాడని కిందకు వెళ్ళాడు. సిద్ధు పైకి వచ్చేసరికి ఆ అమ్మాయి ఫోటో ఎవరో చూడాలి అని చెప్పి నీలిమ మనసులో అనుకొని సిద్ధు ఫోన్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఫోన్లో తను ప్రేమించిన అమ్మాయి ఫోటో కనిపించకపోవడంతో నీలిమ ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే నీలిమకు తులసి ఫోటో కనిపిస్తుంది. తులసి ఫోటోను చూసి తులసి ఒకసారి ఇంటికి రావటం, వాళ్ళ అత్తగారు కామాక్షి తులసికి బొట్టు పెట్టి చీర ఇవ్వటం, తులసిని ఇంటి కోడలుగా చేసుకుందామని బసవరాజును అడగటం, ఇదంతా కూడా నీలిమ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తన రూమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక సిద్ధు రూమ్లోకి వచ్చేసరికి నీలిమ సిద్ధు ఫోన్ని చూస్తూ అలానే ఉండిపోతుంది. వదిన, నా ఫోన్ ఏంటి మీరు చూస్తున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సిద్ధు, ఇటు వెళ్తూ ఉంటే నీ ఫోన్ రింగ్ అయింది, ఎవరా అని చూడటానికి వచ్చాను అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఎవరు వదిన ఫోన్ చేసింది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. వచ్చేసరికి కాల్ కట్ అయిపోయింది సిద్ధు, కానీ నీ ఫోన్లో ఈ అమ్మాయి ఫోటో ఎందుకుంది అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. అది వదినా అది అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. చెప్పు సిద్ధు, ఈ అమ్మాయి ఫోటో నీ ఫోన్లో ఎందుకుంది అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటే, పర్వాలేదు సిద్ధు, ఏదైనా ఉంటే చెప్పు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. వదిన, ఆ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నాకు తెలుసు సిద్ధు, కానీ నీకు ఈ అమ్మాయి ఎలా పరిచయమో నాకు తెలియాలి అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. వదిన, ఈ అమ్మాయి గురించి డీటెయిల్స్ చెప్పరా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ముందు ఆ అమ్మాయి నీకు ఎలా పరిచయమో చెప్తే నేను నీకు డీటెయిల్స్ చెప్తాను అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. వదిన, నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఓ, సిద్ధు ప్రేమించింది ఈ అమ్మాయినేనమాట. అయితే నేను ఈ అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా సెలెక్ట్ చేసేయొచ్చు, ఈ అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా తీసుకొచ్చేయొచ్చు అని నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిన, ఏం ఆలోచిస్తున్నారు? నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, కానీ ఈ అమ్మాయి డీటెయిల్స్ ఏమీ తెలియదు, ఈ అమ్మాయి పేరు కళ్యాణి అని మాత్రమే తెలుసు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఈ అమ్మాయి పేరు కళ్యాణి ఏంటి? ఈ అమ్మాయి పేరు తులసి అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. తులసినా? నాకు కళ్యాణి అని చెప్పింది వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయం తెలీదా సిద్ధు అని నీలిమ అడుగుతూ ఉంటే, తెలీదు వదిన, నేను వన్ సైడ్ లవ్ అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే, అందుకే నువ్వు ఆ అమ్మాయి వెంట పడుతున్నావేమో, ఇష్టం లేక కళ్యాణి అని చెప్పిందేమో అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. అవును, నీకు ఈ అమ్మాయి పేరు తులసి అని ఎలా తెలుసు వదిన అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎలా అంటే, ఈ అమ్మాయి 1-2 సార్లు మన ఇంటికి కూడా వచ్చింది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. మన ఇంటికి వచ్చిందా, మరి నేనెక్కడికి వెళ్ళాను వదినా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు పార్టీ మీటింగులో బిజీగా ఉంటావు కదయ్యా అని నీలిమ చెప్తూ ఉంటుంది. ఏ పని మీద మన ఇంటికి వచ్చింది వదినా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏ పని అంటే నీకు కోపం రాదంటే చెప్పేస్తాను అని నీలిమ అంటూ ఉంటుంది. నా కళ్యాణి గురించి, అదే అదే నా తులసి గురించి నువ్వు చెప్తా అంటే నాకెందుకు కోపం వస్తుంది వదినా, చెప్పు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఈ అమ్మాయి ఎవరో కాదు సిద్ధు, మన కీర్తి ఆడపడుచు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఏంటి కీర్తి ఆడపడుచు ఈ అమ్మాయా అని చెప్పి సిద్ధు షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఏంటి సిద్ధు, కీర్తి ఆడపడుచు అని తెలిస్తే ఆ అమ్మాయిని ప్రేమించవా, పెళ్లి చేసుకోవా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదక్క, నాకు కీర్తి అత్తమామలపై కానీ కీర్తి వాళ్ళ కుటుంబ సభ్యులపైన కూడా ఎలాంటి కోపం లేదు, పెద్దలకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారన్న కోపం తప్ప అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే ఈ అమ్మాయే నీ భార్య అని ఫిక్స్ అయిపోయావా సిద్ధు అని నీలిమ అడుగుతూ ఉంటే, ఏడేడు జన్మలకి ఈ అమ్మాయే నా భార్య వదిన అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ మాట మీదే ఉండవయ్యా సిద్ధు, ఆ అమ్మాయికి నీకు పెళ్లి జరిపించే బాధ్యత నాది అని నీలిమ చెప్తూ ఉంటుంది. నిజమా వదిన మీరు చెప్పేది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీకు అబద్ధం ఎందుకు చెప్తాను సిద్ధు అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. వదిన కీర్తి వల్ల ఆడపడుచా, వీళ్ళ ఇల్లు ఎక్కడో నీకు తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. వాళ్ళ ఇల్లు నాకేం తెలుసు సిద్ధు, ఒకసారి మీ చెల్లెలు కీర్తికి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తుంది కదా అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. Thanks వదిన, మంచి సజెషన్ ఇచ్చారు, ఇప్పుడే నా తులసి దగ్గరకు వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్ళవయ్యా వెళ్ళు, వెళ్ళి ఆ కుజదోషం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకో, అప్పుడు నేనే ఈ ఇంటిని ఏలగలుగుతాను, నాదే ఈ ఇంటిపై పెత్తనం అవుతుంది అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.